Welcome to JKJ news. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ నిధుల విడుదల అయిన పండగ సందర్భంగా ఈరోజు భూపాలపల్లిలోని మంజూరు నగర్ సింగరేణి ఏరియా ఆసుపత్రి నుండి అంబేద్కర్ సెంటర్ వరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులతో పెద్ద సంఖ్యలో ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లతో భారీ ర్యాలీ సాగుతుంది. కాగా, ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని ఎడ్ల బండిని స్వయంగా కొద్దిసేపు తోలి ప్రారంభించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ట్రాక్టర్ నడుపుతున్నారు. ఈ ర్యాలీ అంబేద్కర్ సెంటర్ వరకు సాగుతుంది. అక్కడ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి, అక్కడ కాంగ్రెస్ నేతలు ఏర్పాటు చేసిన పబ్లిక్ కార్నర్ మీటింగ్లో పాల్గొంటారు.
అమరుల బలిదానంతో వచ్చిన ఈ తెలంగాణ, ఆశయ సాధనకై కదిలే మా రేవంతన్న.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం! గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం!
తెలంగాణ కల నెరవేర్చిందిర తల్లి సోనియమ్మ, బలిదానమొద్దని బతుకుల నిలిపి భవితనిచ్చెనమ్మా.
మీరు అడగాల బిడ్డ, ఆ రోజు చెప్పిండ్రు 2017లో ఏప్రిల్ 13 తారీఖున రైతులకు మరి ఏ విధంగా వాగ్దానం ఇచ్చినావు? 2014లో ఇచ్చిన హామీ ప్రకారం 1,00,000 రూపాయలు సక్రమంగా అమలు జరిగిందా అని చెప్పి అడగండి. అదేవిధంగా 2018లో కూడా ఇంకొక హామీ ఇచ్చాడు, మళ్ళా 1,00,000 రూపాయలు మాఫీ చేస్తానన్నాడు. మరి 2018 మొన్న ఎన్నికలు వచ్చే వరకు కూడా హామీ నడుస్తూనే ఉన్నది, ఇస్తూనే ఉన్నాడు. చూస్తే అప్పు అక్కడనే ఉన్నది. ఇది వాస్తవం అవునా కాదా? ఇచ్చిండు, ఇయ్యలేదంటారేమో, అబద్ధం చెప్పొద్దు మనం. కానీ ఎప్పుడు ఇచ్చిండు? వడ్డీలు పెరిగిపోయి వడ్డీలకే మనం ఇబ్బంది పడే కట్టే ఇబ్బంది పరిస్థితులు వస్తే ఆయన అప్పుడో 25,000, అప్పుడో 10,000, ఇప్పుడే 30,000 ఇచ్చినట్టు ఇస్తే అవి వడ్డీలకే సరిపోయినాయి. ఇది వాస్తవం అవునా కాదా అని చెప్పి అంటున్నాను. అలాంటి రైతు ద్రోహి నాయకత్వం ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. దయచేసి రైతు సోదరులందరూ మీరు ఆలోచించండి. అందులోంచే మొన్న మీటింగ్ పెట్టాడు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఒక మీటింగ్ పెట్టారు. ప్రజలు అన్ని మర్చిపోతున్నారు. ఇవాళ హరీశ్వరరావు తప్పుడు మాటలతోటి మాట్లాడుతున్నాడు. రైతు రుణమాఫీ మీరు చేస్తారా చేయలేరు అని అన్నాడు. ఎందుకు అన్నాడంటే దానికి కూడా మీరు ఆలోచించాలి. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఎందుకంటే ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా ఉండే 7,000 కోట్ల 7 లక్షల కోట్లు అప్పు చేసినాం, 49,000 కోట్లు బకాయిలు పెండింగ్ ఉన్నాయి. వీళ్ళ వల్ల కాదు కదా, వీళ్ళని పుట్టించిన దేవుడు వల్ల కూడా ఈ రైతు రుణమాఫీ చేయలేరు. ఎందుకంటే మేము చేసిందే విపరీతమైన అప్పులు చేసినాం. వడ్డీ కట్టడానికే నెలకు 7,000 కోట్లు కడుతున్నారు. రోజుకు గంటికి 192 కోట్లు కడుతున్నారు. వీళ్ళ జేజమ్మ దిగొచ్చిన వీళ్ళు చెల్లించలేరు, కట్టలేరు, 6 గ్యారంటీలు నెరవేర్చలేని ఒక ధైర్యంతో ఒక ఛాలెంజ్ చేసిండు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు రైతు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పి పెద్ద పోటుగాల్లాగా మొగల్లాగా హరీశ్వరరావు వాగ్దానం చేసిన విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉండాలి. ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతాండు, కోడిగుడ్డుకు ఈకలు వెతకాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇన్ని ఇబ్బందికరమైన పరిస్థితులలో కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి యొక్క నాయకత్వంలో ఈ రోజు రైతు రుణ మాఫీని నిన్న సాయంత్రం 4 గంటలకు ప్రారంభించిన విషయాన్ని ప్రతి ఒక్క రైతు సోదరుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే కాకుండా మీరు ఒకసారి చూస్తే 1,00,000 రూపాయలు ఒక సింగిల్ స్ట్రోక్ తోటి ఇవాళ మీ మీ అకౌంట్లోకి వచ్చిన మాట వాస్తవం కానా కాదా దయచేసి మీరు ఆలోచించండి. అదే కాకుండా ఈ నెల ఎండింగ్ వరకు 31వ తారీఖు వరకు 1,50,000 అప్పున్న ప్రతి ఒక్క రైతుకు కూడా రుణమాఫీ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.